సాకింది గోదారి. నా అన్న మన్నెందొర అల్లూరి సీతారామరాజు.
That is Alluri Sitaramaraju గారు సార్. ఆ రోజు ఫ్రీడమ్ ఫైటర్ మన కోసం చాలా చేశారు. అలాగే ఆయన ఈ విలేజ్ లోనే సంచరిస్తూ ఉండేవారని చుట్టుపక్కల ప్రజలందరూ కూడా మాట్లాడుతుండేవారు సార్ ఒకప్పుడు. దాంట్లో ఐదు పోలీస్ స్టేషన్ ఆనాడు కొల్లగొట్టారు సార్. దాంట్లో one of the police station మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఆ బిల్డింగ్ కి ఫ్రంట్ ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా కొంచెం జూమ్ చేసి చూడండి సార్, ఓకేనా? Samsung Ultra S twenty four sir, మీరు జూమ్ చేస్తే మొత్తం దాని బయోడేటా మొత్తం బయటకు వచ్చేస్తారు. Okay sir, okay, thank you. మీకు కొంచెం ఫ్రంట్ నుంచి చూపిస్తాను సార్. సార్ ఇక ఆరెంజ్ కలర్ లో త్రిబుల్ స్టార్ బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి సార్. ఇది వచ్చేసి ఈ విలేజ్ రన్నింగ్ లో ఉన్నప్పుడు police head quarters sir, police వారి హెడ్ క్వార్టర్స్. దానికి కొంచెం ఫ్రంట్ కి చూడండి, yellow colour building and blue colour railings తో కనిపిస్తుంది ఎల్లో కలర్ బిల్డింగ్. అది వచ్చేసి ఈ విలేజ్ రన్నింగ్ లో ఉన్నప్పుడు ప్రజెంట్ పోలీస్ స్టేషన్ సార్. అదొక పోలీస్ స్టేషన్ సార్. యాక్చువల్గా అయితే జూన్ జూలై ఆగస్ట్ లో గోదావరి గోదావరి టైంలో అది కూడా కనిపించదు సార్. అంత హైట్ వస్తుంది గోదావరి, మొత్తం క్లోజ్ అయిపోతుంది సార్. దాని పక్కన చూడండి, చిద్రాస్థానం చేరి పెంకులు లేకుండా పెంకుటిల్లు కనిపిస్తుంది చూడండి సార్. ఇదే సార్ అల్లూరి సీతారామరాజు గారు కొల్లగొట్టిన పోలీస్ స్టేషన్. చుట్టూ ఫెన్సింగ్ కట్టి చాలా అందమైన రీతిలో, అంటే ఎప్పటికైనా టూరిజం తెలియజేయాలని చెప్పేసి అలా ఉంచడం జరిగింది. చూడండి సార్, ఒక డేట్ ఆఫ్ బర్త్ కనిపిస్తుంది చూడండి సార్.
Yes yes.
దీంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ కూడా అక్కడ కనిపిస్తుంది, క్లియర్ గా చూడండి. మా సార్ గారి ఫోన్ తో లాగితే మాత్రం ఖచ్చితంగా దొరుకుతుంది. అదే సార్ అల్లూరి సీతారామరాజు గారు కొల్లగొట్టిన police station, the one of the police station ఈ Devipatnam police station sir. Thank you sir, thank you so much. అలాగే ఈ కొంచెం ఫ్రంట్ కి చూడండి, కొండపైన ఒక టెంపుల్ ఉంది చూడండి sir, Shri Subrahmanya Swamy temple sir. ఇక్కడ వచ్చి ప్రతి జాతరకి ఇక్కడ రంగరంగ వైభవంగా జాతర జరిగేది సార్. ఈ విలేజ్ రన్నింగ్ లో ఉన్నప్పుడు చాలా బాగుండేది సార్. కానీ ఇప్పుడైతే ఇదంతా కూడా క్లోజ్ చేయడం జరిగింది, ఎందుకంటే మన పోలవరం ప్రాజెక్ట్ కోసం. దాదాపుగా రెండు వందల డెబ్బై ఆరు గ్రామాలు సార్. దాంట్లో ఒక్క గ్రామం మాత్రం ఊరిని నమ్ముకొని ఈ ఊరిలోనే ఉందాం, ఏం చేస్తున్నా కానీ ఇక్కడే ఉండి చేద్దాం అంటూ ఒక ఊరైతే పోరాడతారు సార్. ఆ విలేజ్ మీకు కొంచెం ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత ఆ విలేజ్ మీకు తెలియచేయడం జరుగుతుంది. మనం ఒక గంట కరెంట్ లేకపోతే వెలువెలు ఆడిపోతాం సార్, అవునా కదా సార్? కానీ అక్కడ three hundred sixty five days ఎటువంటి కరెంటు కూడా ఉండదు సార్. కనీసం ఖాళీ బాట కూడా లేని విలేజ్ కొండెప్పుడైనా ఒక విలేజ్ సార్. నేను అక్కడికి వెళ్ళి